ఈరోజు నందకుమార్, age 24 years, occupation driver, residence Buddhanagar, Secunderabad. వాళ్ళ ఫ్యామిలీ తోటి యాదగిరిగుట్టకు దర్శనానికి వెళ్ళిండు. ఆ దర్శనం అయిపోయిన తర్వాత బీబీనగర్ చెరువులో ఈత కొట్టిపోదామని ఇక్కడ దిగిండు. ఆయనకు ఈత రాదు. ప్రమాదవశాత్తు అందులో కొంచెము లోతు ఉంటుంది కాబట్టి లోపట మునిగిపోవడం జరిగింది, చెరువులోని పోవడం జరిగింది. మనము ఇన్ఫర్మేషన్ రాగానే, గంట ముందే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అప్పటి సంది ఈ ఫైర్ టీంని పిలిపించి వాళ్ళతోని మొత్తము చెరువు లోపల లెంకడం జరిగింది. ఆ బాడీని వాళ్ళు తీసిండ్రు. పోస్ట్ మార్టం నిమిత్తము భువనగిరి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది. నేను బీబీనగర్ ఎస్ఐ అమర్ సింగ్ నా పేరు.
మాకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు మాకు ఇంటిమేషన్ వచ్చింది. పడ్డ తర్వాత మేము ఒక 1.5 అవర్ రెస్క్యూ ఆపరేషన్ చేసాం. కరెక్ట్ ప్లేస్ అనేది మనకు ఐడెంటిఫై కావడం వల్ల బాడీని తొందరగా ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. అది అంతా కూడా తొందరగా అయిపోయింది. కాకపోతే ఇంకొక నైట్ ఉన్నట్టయితే ఇబ్బంది అవుతుండే. కాకపోతే మంచి కరెక్ట్ టైంలో వాళ్ళు ఇంటిమేషన్ చేయడం, మేము రెస్పాండ్ కావడం అనేది కరెక్ట్గా చేసాం. ఇన్ టైంలో మేము రిస్క్ అనేది కంప్లీట్ చేసాం.
ఓకే.